ఇంట్లో మామిడి పళ్ళు ఉన్నప్పుడు ఇలా mango juice ను చేసి పెట్టుకోండి. ఇది ఒకసారి చేసి పెట్టుకుంటే రెండు నుండి మూడు నెలల పాటు నిలవ ఉంటుంది. సాయంత్రం సమయంలో అయినా లేదా ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినా కూడా నిమిషాల్లోనే మనం mango juice ను రెడీ చేసుకోవచ్చు. బయట మార్కెట్లో దొరికే mango juice కన్నా కూడా ఇది ఎంతో రుచిగా ఉంటుంది. అలాగే ఎటువంటి రసాయనాలను కలపం కాబట్టి ఆరోగ్యం కూడా. మరి ఈ mango juice ను ఎలా చేయాలి ఈ వీడియోలో చూద్దాం. ఈ mango juice చేసుకోవటం కోసం నేను ఒక పెద్ద సైజు మామిడి పండును తీసుకున్నాను. ఇది ఏడు వందల గ్రాముల వరకు ఉంది మామిడి పండు. అలాగే ఒక పచ్చి మామిడికాయను కూడా తీసుకోవాలి. ఇది కాస్త పుల్లగా ఉంటే రుచి ఇంకా బాగుంటుంది juice తాగేటప్పుడు. నేను మామిడి పండు పెద్దది తీసుకుంటున్నాను కాబట్టి ఒక పండే తీసుకున్నాను. మీరు తీసుకునే మామిడి పండు సైజుని బట్టి రెండు నుండి మూడు పళ్ళు తీసుకోవచ్చు. మనం పచ్చి మామిడికాయను ఏ సైజులో తీసుకుంటున్నామో దానికి రెండు నుండి మూడింతల వరకు తీసుకోవచ్చండి మామిడి పండు వచ్చేసి. మామిడి పండు కడిగి ఇలా పైన తొక్క తీసి చిన్న ముక్కలుగా కోసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ మామిడి పండు ముక్కలన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసుకుని వీటిల్ని మెత్తగా పేస్ట్ లాగా పట్టుకుని తీసుకోండి. మామిడి పండును పేస్ట్ లాగా పట్టుకోవటానికి నీళ్ళేమీ వేయాల్సిన అవసరం లేదండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత పచ్చి మామిడికాయను కూడా పైన తొక్క తీసి వీటిని కూడా చిన్న ముక్కలుగా చేసుకోవాలి. మనం తీసుకునే పచ్చి మామిడికాయ వచ్చేసి కాస్త పుల్లగా ఉంటేనే మనకు ఈ juice తాగేటప్పుడు రుచి చాలా బాగుంటుంది. ఈ ముక్కలను కోసి పక్కన పెట్టేసుకోండి. అడుగు మందంగా వెడల్పుగా ఉండే ఏదైనా గిన్నెలోకి ఇలా మనం ముందుగానే పేస్ట్ పట్టి పెట్టుకున్న మామిడి పండును వేసుకోవాలి. తర్వాత ఇదే మిక్సీ జార్లోకి పచ్చి మామిడికాయ ముక్కలను కూడా వేసుకుని కొద్దిగా నీళ్లు వేసి ఇలా మెత్తని పేస్ట్ లాగా చేసుకుని మామిడి పండు గుజ్జుతో పాటు వేసుకోండి. దీనిలోకి ఒక పావు గ్లాస్ వరకు నీళ్లను వేసుకోండి. ఒక వంద మిల్లీలీటర్లు వేసుకుంటే సరిపోతుంది. ఇలా నీళ్లు వేసుకుని ఈ మొత్తాన్ని కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిసిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఒక అర నిమిషం పాటు కలుపుకుంటూ ఉన్న తర్వాత దీనిలోకి ఒక కప్పుకు రెండు మూడు స్పూన్లు తక్కువగా పంచదారను వేసుకోండి. ఈ పంచదార మొత్తం కలిసేలాగా కలుపుకుంటూ ఉండండి. పంచదార బదులుగా బెల్లంను కూడా వాడుకోవచ్చండి. ఇలా పంచదారను వేసి కలుపుకుంటూ ఉండండి. ఒకవేళ మామిడి పండు గుజ్జులో ఏవైనా చిన్న ముక్కలు మిగిలిపోయి ఉంటే మనం ఇలా వండుకునేటప్పుడు అవి కూడా ఉడికి ఈ గుజ్జులో కలిసిపోతాయి. ఇలాగే దగ్గరుండి కలుపుకుంటూ ఉంటే మనకు మామిడి పండు గుజ్జు దగ్గర పడుతూ దీని నుండి మంచి సువాసన కూడా వస్తూ ఉంటుంది. వీడియోలో చూపిస్తున్నట్లుగా మామిడి పండు గుజ్జు ఇంత దగ్గర పడి చూడటానికి ఇలా కనిపిస్తుంది. ఇలా గరిటతో తీసి వేస్తుంటే చూడండి ఎలా ఉందో.
మామిడి పండు గుజ్జు ఉడికి ఇలా రావటానికి ఐదు నుండి పది నిమిషాల మధ్యలో పడుతుందండి. ఇలా వచ్చినప్పుడు స్టవ్ను మంట పూర్తిగా తగ్గించేసుకోవాలి. అలా తగ్గించేసి అంచుల వెంట పట్టి ఉన్న దాన్ని కూడా ఒకసారి కలిపేసుకోండి. అంచుల వెంట ఉన్నదాన్ని అలాగే వదిలేస్తే అది గట్టి పడిపోతుంది. తర్వాత ఉండలాగా కట్టి జ్యూస్లోకి కలవకుండా ఉంటుంది. ఇలా వచ్చినప్పుడు దీనిలోకి ఒక స్పూన్ వరకు వెనిగర్ను వేసుకోండి. వెనిగర్ వేయటం వలన మనకు ఈ మిశ్రమం నిలవ ఉంటుంది. ఇలా వెనిగర్ను వేసుకుని ఈ మొత్తాన్ని కలిసేలాగా కలుపుకోండి. ఒకవేళ మీకు వెనిగర్ అందుబాటులో లేకపోతే నిమ్మరసమైన ఒక స్పూన్ వరకు వేసుకోవచ్చు. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోండి. చల్లారిన తర్వాత ఈ మామిడి పండు మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకోవటం వలన మామిడి పండు గుజ్జులో ఏమైనా పీచు లాంటివి ఉంటే అవన్నీ ఇక్కడ మనకు వేరుపడిపోతాయండి. ఇలా నిదానంగా కలుపుకుంటూ వడకట్టుకోండి. ఇలా కలుపుకునేటప్పుడు మనకు ఒకవేళ ఈ గుజ్జులో ఎక్కడేమైనా చిన్న ముక్కలున్నా కూడా ఆ ముక్కలు కూడా పూర్తిగా మెత్తగా అయిపోయి గుజ్జులో కలిసిపోతాయి. ఇలా గరిటతో కలుపుకుంటూ ఉంటే ఆఖరిలో మనకు కాస్త ఇలా పీచులాగా మిగిలిపోతుందండి. ఈ మామిడి పండు మిశ్రమంను ఏదైనా గాజు సీసాలో కానివ్వండి, డబ్బాలో కానివ్వండి పెట్టుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు రెండు నుండి మూడు నెలల పాటు నిల్వ ఉంటుంది. లేదా ఇంకా తేలిగ్గా ఉండటానికి ఈ మిశ్రమాన్ని ఐస్ క్యూబ్ ట్రే ఉంటుంది కదా, ఆ ట్రేలో వేసుకుని క్యూబ్స్ లాగా చేసుకోవచ్చు. మనకు juice తాగాలనిపించినప్పుడు ఈ ఐస్ క్యూబ్స్ను గ్లాస్లోకి వేసుకుని చల్లటి నీళ్లు వేసి క్యూబ్స్ కరిగేంత వరకు కలుపుకుంటే మనకు అప్పటికప్పుడు నిమిషాల్లోనే mango juice రెడీ అయిపోతుందండి. నేను తీసుకున్న ఈ మామిడి పండు మిశ్రమానికి ఒక లీటర్ వరకు నీళ్లు పడతాయండి. నీళ్లు మొత్తం ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండండి. ఇలా juice కలుపుకోవటానికి ఫ్రిడ్జ్లో పెట్టిన చల్లటి నీళ్లను వేసుకోండి, లేదా ఐస్ క్యూబ్స్ వేసుకున్నా కూడా బాగుంటుంది. అంతేనండి, ఎంతో సులభంగా చాలా తేలిగ్గా ఇంట్లోనే మనం ఇలా mango juice ను తయారు చేసుకోవచ్చు. ఈ mango juice ను పిల్లలు ఒక్కసారి తాగితే ఇంకా బయట దొరికే జ్యూసులను కూడా అడగటం మానేస్తారండి. అంత రుచిగా ఉంటుంది ఈ mango juice. మరి ఈ mango juice తయారీ విధానం మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. మీరు కూడా ఈ juice ను తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Vantalammi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.